బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామంలో గ్రామ సచివాలయ సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఒక మనిషి బ్రతికున్నాడన్నా, మనిషి చనిపోయాడన్నా, విద్యార్థులకు అవసరమైన అన్ని సర్టిఫికేట్లకు, సంతకాలకు ఓ రేట్ను ఫిక్స్ చేసిన కొంతమంది సిబ్బంది లంచాలు దండకాలలో సచివాలయాలకు చెడ్డ పేరు తెచ్చే విధంగా అలవాటు పడ్డారని స్థానికులు, అక్కడున్న నాయకులు వారి మీద మండిపడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే వవ్వేరు గ్రామ సచివాలయ పరిధిలో నివాసముంటున్న అల్లం సతీష్ అనే వ్యక్తి బ్రతుకు తెరువు కోసం వేరే ఊరిలో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ జీవనం సాగిస్తుండేవాడు. అతనికి ఛాతీలో నొప్పి ఉందని ఇంట్లో వాళ్ళకి చెప్పగా వారు అక్కడ స్థానికంగా ఉన్న వైద్యశాలకు తీసుకువెళ్లారు. అక్కడ వైద్యులు అతను మార్గ మధ్యంలోనే మరణించారని వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పారు. తదుపరి వారి కుటుంబ సభ్యులు అంత్యక్రియల నిమిత్తం వారి స్వగ్రామమైన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 19వ వార్డు వవ్వేరు గ్రామానికి తీసుకువచ్చి తదుపరి కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇతని డెత్ సర్టిఫికేట్కు 19వ వార్డు గ్రామ సచివాలయ సెక్రటరీ మరికొంతమంది సిబ్బంది 25,000 రూపాయల డబ్బులు అడిగారని, అంత డబ్బులు మేం ఇవ్వలేమని చెప్పగా నెల రోజులు తిప్పించుకుని సర్టిఫికేట్ ఇవ్వలేదని సతీష్ భార్య, మృతి చెందిన వారి అన్న కన్నీళ్లతో వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచారు. ఈ సంఘటన వవ్వేరు 19వ సచివాలయ పరిధిలో జరిగింది. ఎక్కడ చనిపోయినా పర్వాలేదు, మేం చెప్పిన అమౌంట్ ఇస్తే సర్దుబాటు చేసి డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తాం. ఇందులో నగర పంచాయతీ కమిషనర్కు సగభాగం, మాకు సగభాగమని మమ్మల్ని అడిగారని వారు మీడియా ముందు వాపోయారు.
మా కుమారుడు వరుసకు కుమారుడు కావాలా అల్లం సతీష్ గారు. ఆయన మే 15వ తేదీ తిరువూరు, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గ్రామంలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత నా కుమారుడు కావాల్సిన పెద్ద కుమారుడు అతను తీసుకొని వచ్చి ఉవేరు గ్రామంలో తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ఆయనకి అంత్యక్రియలు అన్నీ ఘనంగా చేసేసాము. చేసిన తర్వాత డెత్ సర్టిఫికేట్ కోసం శ్రీనివాసులు అనే వ్యక్తి ఉవేరు సచివాలయానికి పోతే అన్ని అప్లికేషన్లు తీసుకొని తర్వాత ఎంక్వైరీకి వచ్చారు. సెక్రటరీ మేడము, వెల్ఫేర్ మేడం ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి పోయిన తర్వాత శ్రీధర్ అనే వ్యక్తి, ఇంజనీర్ అసిస్టెంట్ శ్రీధర్ అనే వ్యక్తి వచ్చి, ఎక్కడ చనిపోయినా ఇబ్బంది లేదమ్మా, 25,000 రూపాయలు ఖర్చు అవ్వద్ది, దీంట్లో 15,000 రూపాయలు వచ్చి కమిషనర్ గారికి ఇవ్వాలి, 10,000 రూపాయలు మాకు ఆఫీస్ ఖర్చు అవ్వద్ది, ఈ కానీ మీరు కానీ పెట్టదలుచుకుంటే మీ పని సులభంగా అయిపోద్ది, లేదంటే మీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోయాడు అతను. తర్వాత ఈ విషయం మా కోడళ్ళ కాడ చెప్పాడు. ఆ కోడలు నాకు చెప్పింది. నాకు చెప్పిన తర్వాత మమ్మల్ని పర్లేదులమ్మా అని చెప్పి ఈ అమ్మాయిని తీసుకొని నేను బుచ్చిరెడ్డిపాలెం కమిషనర్ ఆఫీస్ కాడికి తీసుకుపోయాను.
ఆ సర్టిఫికేట్ని ఇవ్వకుండా అది ఇది అని సోకులు పెట్టి 10 మంది రైతులు ఆధార్ కార్డు కావాలని అడిగింది, నోటరీ కావాలని అడిగింది. అదేదో అన్నీ తెచ్చి ఇచ్చిన తర్వాత కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి ఇదిగోనండి డెత్ సర్టిఫికేటు, ఆడు చనిపోయినాడు ఎట్టేస్తామండి అని చెప్పింది. కమిషనర్నే నిలదీసినటువంటి వ్యక్తి మన సెక్రటరీ గారు. ఆమె ఎక్కడో ఉద్యోగం చేస్తా ఎక్కడో 17 నెలలు సెలవులో ఉండి ఆమెకి సర్టిఫికేట్ ఇచ్చారు. ఆమె సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆమె ఎక్కడో దారుణాలు చేయాల్సిన ఆమె బొవ్వేరు గ్రామంలో ఉండి డబ్బులు బాగా వసూలు చేస్తుంది. అందువల్ల ఇవ్వలేకపోయినందువల్ల కల్లా మాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు. దయచేసి అందరూ అధికారులు గమనించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. బుచ్చిరెడ్డిపాళెం కమిషనర్ ఆఫీస్కి పోయాము. ఆయన ఏమంటే తిరువూరు నగర పంచాయతీ కమిషనర్ గారికి ఫోన్ చేశారు. ఏమంటే ఆయన అల్లం సత్యేసి అన్న వ్యక్తి మా దగ్గర ఎక్కడ నమోదు కాలేదు, మీరు ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఆ కమిషనర్ గారు ఈ కమిషనర్ గారికి ఫోన్లో మాట్లాడటం జరిగింది. అయినా ఈ కమిషనర్ గారు అక్కడికే పోయి తెచ్చుకోమని చెప్పాడు. పోయిన తర్వాత మేము అక్కడ పోయాము. అక్కడ పోయిన తర్వాత తిరువూరు సచివాలయం సిబ్బంది వాళ్ళు చూపించినటువంటి అభిమానం ఎన్నటికీ మరువలేదని లేవని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే ఒవ్వేరు సచివాలయం వచ్చి ఎవరికి అసలు పనే చేయటం లేదు. వాళ్ళకి ఎవరు వచ్చినా లేదు పండి మన సదరానికి పోతే నేను లేదండి ఇక్కడ నెట్ లేదని చెప్పాడు. తెల్లారిపోతే టైం అయిపోయిందని చెప్పాడు. ఏది పోయినా ఇదే సర్దాకారంగా వాళ్ళు వాంటెడ్గా చేస్తూ ఉన్నారు వాళ్ళు. దయచేసి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు గమనించి ఈ సచివాలయం మీద పూర్తి విచారణ చేపట్టవలసిందిగా కోరుతున్నాను. నాడు వేడైతే మరీ ఘోరంగా ఉంది. ఇవన్నీ పూర్తి ఇంజనీర్ అసిస్టెంట్ శ్రీధర్ గారు నాడు నేళ్ళు ఆయనే కట్టడం, ఆయనే బిల్లులు చేసుకోవటం, ఆయనే తీసుకోవటం, అంటే రాజు ఆయనే, మంత్రి ఆయనే, అంతా ఆయనే. అక్కడ ఈ సచివాలయం ఆయన సచివాలయం గుప్పిట్లో పెట్టుకొని అన్న విరియాగుతున్నాడు. పైగా పోలీసు మేడము లోపల కూర్చొని ఉంటే ఆమె టేబుల్ కుర్చీని బయటేశాడు. ఈయనకి ఎవరిచ్చారండి ఈ అధికారం? టేబుల్ కుర్చీని బయటేసే అధికారం ఈయనకి ఎవరికి ఇచ్చారు? సచివాలయం అయ్యి ఉద్యోగం అయ్యి ఉండి నాడు నేళ్ళు నువ్వు అసలు కాంట్రాక్ట్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వు ఎందుకు చేసావు? మేము ఉన్నాం కదా గ్రామంలో, నా పేరు పెట్టి నా పేరు ఎందుకు తీసేసావు నువ్వు? నీ తీసేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నీకు దీంట్లో లాలూచి వ్యాపారం జరగదని తీసేసావా?
ఇదంతా మేం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మాకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా ఉండాలని, వీరిపై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వాళ్ళన్నారు.
బావగారు బ్రతుకు తెరువు కోసం వేరే ఊరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత సర్టిఫికేట్ రాకుండా పెద్ద మనుషులు ఎంతో ట్రై చేశారు. కానీ నేను బయటకు రాలేని పరిస్థితుల్లో కూడా నేను వెళ్ళి వాళ్ళని అడగడం జరిగింది. కమిషనర్ ఆఫీస్లో కూడా అడిగినాము. అడిగి అక్కడ డాక్టర్ చేత కూడా చెప్పించినాము. అక్కడ పేరు నమోదు చేయలేదు, కమిషనర్ ఆఫీస్కి ఎటువంటి ఇన్ఫార్మ్ చేయలేదు. కాబట్టి మీ జాబ్స్కి ఎటువంటి ఇబ్బంది రాదు కదా, మేము ఇక్కడ ఉండూరు వాళ్ళము, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము, అన్నీ ఇక్కడే అన్ని జరుపుకునే వాళ్ళము, మాకు ఇవ్వండి అని మేము అడిగినాము. కానీ వాళ్ళు కాదు కూడదు అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తాం ఇస్తామని మమ్మల్ని నెల పైనే తిప్పుకున్నారు. డబ్బులు కావాలని డిమాండ్ చేశారు. మేము డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ ఎంతో దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంత దూరము 2 సార్లు 3 సార్లు పసిబిడ్డను వదిలిపెట్టి అంత దూరం వెళ్ళి 4-5 వేలు ఛార్జీలు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి ఎవరికి జరగకూడదు. ఇప్పుడు మేము ఆ సర్టిఫికేట్ మీద ఆధారపడి ఎంతో కొంత మా జీవితం బతుకనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చే పెన్షన్ మీద కూడా చాలా మంది బతుకుతున్నారు, నెల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు ఆ 4,000 కోసం. ఇప్పుడు మాకు ఆ 4,000 కావాలి కదా. అదే కాకుండా ఏది కూడా సర్టిఫికేట్ నమ్ముకొని పనులు ఉంటాయి, ఇవ్వండి అని సంతకాలు పెట్టుకొని ఎంతో దూరం ప్రయత్నించాము. వాళ్ళు ఇలా డబ్బులు కావాలని డబ్బులు కాసుపడారు. డబ్బులు ఇచ్చే పరిస్థితులు అయితే మేము లేము. ఇలా ఎవరికి ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఉండూరు వాళ్ళకి ఇలా చేశారు. కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి ఈ సచివాలయం సెక్రటరీ రావడం జరిగింది. ఈ సచివాలయం ఆఫీస్ వాళ్ళు ఇస్తాము అది ఇది అని చెప్పి 20 రోజులు గడిచింది. లాయర్ దగ్గర నోటరీ క్యాండీ అని చెప్పి అన్ని పనులు చేసుకొని మమ్మల్ని అన్నిసార్లు తిప్పుకొని ఆఖరి మూమెంట్లో మేము కమిషనర్ని కలిసి అడిగిన తర్వాత ఇది తిరువూరులో డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికేట్ చూపించి కాదు కూడదని సమస్య క్రియేట్ చేశారు. కానీ వాళ్ళు కూడా చెప్పారు, ఇక్కడ ఎటువంటి దాఖలాలు లేవు, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఆ సల్లం సతీష్ అనే నేమ్ ఇక్కడ ఎంటర్ కాలేదని వాళ్ళు చెప్పారు. అయినా అటువంటి పరిస్థితుల్లో మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడానికి ఆసక్తి అయితే చూపలేదు. ఇలా సాక్ష్యం రూపంలో చెప్పడానికి కారణం ఏంటంటే, మేము పడిన శ్రమ బాధ ఎవరు పడకూడదు, ఇబ్బందులు జరగకూడదు. గవర్నమెంట్ ఆఫీసులు జనాలకు సేవ చేయడం కోసంగానే వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు పైగా ఇది చనిపోయిన విషయం తెలిసినప్పుడు వాళ్ళకి ఎంతో కొంత కుటుంబానికి న్యాయం జరిగేలా వాళ్ళు చేయాలి. కానీ అటువంటి పని వాళ్ళు చేయలేదు. కాబట్టి వాళ్ళు తగిన న్యాయం చేయాలి కోసమే మేము ఇలా చెప్తున్నాము.
అదేవిధంగా వెవ్వేరు గ్రామానికి సంబంధించిన ఒకరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కొరకు సంతకం కావాలని వెళ్ళగా వారిని వారం రోజులు తిప్పించుకుని 500 రూపాయలు ఇస్తే సంతకం పెడతానని చెప్పి వారి దగ్గర నుంచి 500 రూపాయలు తీసుకొని సంతకం పెట్టింది ఓ మహిళా ఉద్యోగి. ఇలా చెప్పుకుంటూ పోతే వవ్వేరు సచివాలయంలో పెద్ద అవినీతి చిట్టానే ఉంది. ఈ సచివాలయంపై అధికారులు విచారణ జరిపి వీరిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గత మే నెలలో మా తమ్ముడు ఇట్లా ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు గ్రామంలో చనిపోయారు. బతుకుదెరువు కోసం ఆ గ్రామానికి వెళ్ళినారు, అక్కడ చనిపోయారు. అక్కడి నుంచి తీసుకొచ్చి మా సొంత స్వగ్రామం బుచ్చిరెడ్డిపాళెం మండలం ఓవే గ్రామం తీసుకొచ్చి అంత్యక్రియలు చేశాము. అంత్యక్రియలు అయిపోయిన తర్వాత సచివాలయంలోకి వెళ్ళి డెత్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకున్నాము. ఫస్ట్లో ఏమో ఇస్తామని చెప్పారు వాళ్ళు. తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి అప్లై చేసిన తర్వాత వెల్ఫేర్ సెక్రటరీ ఇద్దరు మా ఎంక్వైరీకి వచ్చారు, ఇస్తామని చెప్పి. తర్వాత శ్రీధర్ కూడా, సచివాలయం శ్రీధర్ కూడా వచ్చాడు ఎంక్వైరీకి. తర్వాత వాళ్ళు వేరే గ్రామంలో చనిపోయారు, వేరే ఊళ్ళో చనిపోయారు, ఇట్లా సర్టిఫికేట్ ఇచ్చేదానికి మాకు ఇబ్బంది, ఏదైనా మీరు డబ్బులు పెట్టుకోగలిగితే ఇస్తామని చెప్పి మా మీద ఒత్తిడి చేశారు. మేము మాకేం సెంటు పొలం లేదు, బయట గ్రామాలకు వెళ్ళి బతుకుదెరువు కోసం బయట బతుకుతున్నాము, మేము ఇచ్చుకోలేమని చెప్పాము. దాని గురించి పెద్ద రాజకీయం చేసి మాకు చేయకుండా తర్వాత మనీ కొంచెం కుదర చేశారు. మేము ఇచ్చుకోలేమని చెప్పాము. సరే 25,000 డిమాండ్ చేశారు మమ్మల్ని. తర్వాత కమిషనర్ 15,000 మాకు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేశారు. మేము తెచ్చుకోలేమని చెప్పాము. తర్వాత కూడా ఆయన ఒకసారి ఫోన్ చేసి నాది ఆధార్ కార్డు కూడా పెట్టమని ఆయన ఫోన్లోకి పెట్టున్నాను నేను, దానికి చేస్తామని చెప్పాడు. అందరూ 10 నిమిషాలు సంతకాలు పెట్టుకుని చేస్తామని చెప్పాడు. తర్వాత మాకేమి చేయకుండా మమ్మల్ని సచివాలయం తిప్పుకొని, తర్వాత అమ్మాయి కూడా రానేని పరిస్థితులు ఉన్నా కూడా అమ్మాయిని కూడా తీసుకొచ్చి తిప్పుకుంటా వాళ్ళు ఏ పని చేయలేదు, కేవలం డబ్బు కోసమే చేసేటట్టు మాట్లాడారు. కానీ వాళ్ళు పని అవ్వక మేము తర్వాత మళ్ళీ తిరువూరు గ్రామంకి వెళ్ళి అక్కడే 4 రోజులు ఉండి తీసుకొచ్చుకొని అక్కడ సచివాలయం తీసుకొచ్చి మేము సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది.